బకాసురుడు మరణించారని పొంగిపోతున్నారు. పాండవులందరూ ఎంతో ఆనందంగా ఇంట్లో ఉన్నారు. ఇంకా అక్కడి నుంచి బయలుదేరి కొంతకాలం ఏకచక్రపురంలో ఉండండి, నేను వస్తానని కదు చెప్పాడు వ్యాసుడు. నేను వచ్చి చెప్తానన్నాడంటే ఇక్కడ బకాసుర సంహారం అయ్యేంత వరకు రాడు వ్యాసుడు. ఆ ఏకచక్రపురంలో ఉండే బ్రాహ్మణులు రక్షింపబడడం కోసమని భీమసేన భీమసేనుడు అక్కడికి చేరాలి. అందుకని ఆ ప్రణాళిక ప్రకారం ఇంకా రాలేదు. ఇంకా కొంతకాలంలో మనం ఈ ఏకచక్రపురం నుంచి బయలుదేరదాం, ఎక్కడికి వెళ్ళాలి, ఏం చెయ్యాలి అనుకుంటుండగా ఒకరోజు ఆ ఇంటికి అతిథిగా, ఆ బ్రాహ్మణుడి ఇంటికి అతిథిగా వేరొక బ్రాహ్మణుడు వచ్చాడు. కుంతీదేవి పాండవులు వెళ్ళి అడిగారయ్యా, మీరు బ్రాహ్మణుడు, ఊర్లన్నీ తిరుగుతుంటారు, ఎక్కడ ఏ వింతలున్నాయో మాకు చెప్పండి. వింతలలోకెల్లా వింత ఒకటి ఉంది లోకంలో. పాంచాల మహారాజు గారు ద్రుపదుడికి యజ్ఞంలోంచి నవయవ్వనంలో ఉన్నటువంటి ఒక ఆడపిల్ల పుట్టింది. ఆవిడ సాక్షాత్ లక్ష్మి. ఆమె ద్రౌపదీదేవి, కృష్ణ అని పిలుస్తారు. ఆ యజ్ఞగుండంలోంచే ఒక పిల్లవాడు పుట్టాడు, వాడిని దృష్టద్యుమ్నుడు అని పిలుస్తారు. వాళ్ళిద్దరూ అన్నా చెల్లెళ్ళు. అదిగో ఆ యజ్ఞగుండంలోంచి పుట్టిన అయోనిజ అయిన కూతురుందే, ఆ ద్రౌపదీదేవికి, ఆ కృష్ణకి స్వయంవరం ప్రకటించాడు పాంచాల మహారాజు. ఇంతకన్నా ఆశ్చర్యం ఏముంది అన్నారు. ఆయన వెంటనే పాండవులు అన్నారు, ఏం ఆశ్చర్యం, ఏం ఆశ్చర్యం, మనుష్యులకు పుట్టకుండా అయోనిజగా అగ్నిగుండంలోంచి యవ్వనంలో ఉన్న ఆడపిల్ల పుట్టిందా? ఎంతటి కారణజన్మురాలు, ఇంతటి కారణజన్మురాలు ద్రుపద మహారాజు గారికి కూతురుగా అలా ఎలా యజ్ఞగుండంలోంచి పుట్టిందో, దానికి కారణం ఏమిటో, ఎందువల్ల ద్రుపదుడు ఆ పిల్లకి తండ్రి అయ్యాడో మాకు తెలియచేయవలసింది అన్నాడు. అడిగితే ఆ వచ్చినటువంటి బ్రాహ్మణుడు ఒక మాట చెప్పాడు. వీళ్ళు పాండవులు అన్న విషయం బ్రాహ్మణుడికి తెలియదుగా, వాళ్ళు కూడా బ్రాహ్మణ కుమారులే అనుకుంటున్నారు ఆయన. అనుకుని ఆయన అన్నాడు, గతంలో భరద్వాజ మహర్షి యొక్క కుమా కుమారుడు ద్రోణాచార్యుడు అని ఒక ఆయన ఉండేవారు. అదే భరద్వాజుని ఆశ్రమంలో అదే భరద్వాజుడి దగ్గర అదే భరద్వాజుని కుమారుడైన ద్రోణాచార్యుల వారితో కలిసి ద్రుపదుడు కూడా విద్యాభ్యాసం చేశాడు. తర్వాతి కాలంలో ద్రోణాచార్యుల వారు అగ్నివేశునికి శుశ్రూష చేసి అగ్నివేశుల నుండి కొంత విద్యని సంపాదించారు. వీళ్ళిద్దరూ కలిసి భరద్వాజుడి దగ్గర విద్య నేర్చుకునేటటువంటి రోజులలో ద్రుపదుడు స్నేహితుడైన ద్రోణుడితో ఒక మాట అన్నాడు. మా నాన్నగారి తర్వాత నేను రాజవుతాను, నీకేదైనా ఆపదొస్తే నా దగ్గరికి వచ్చి నీ నువ్వు సహాయమును అపేక్షించవచ్చు అని. తదనంతర కాలంలో ఆ వృషతుడు అనబడేటటువంటి రాజు ద్రుపదుని యొక్క తండ్రి శరీరాన్ని విడిచిపెట్టిన తర్వాత ద్రుపదుడు రాజు అయ్యాడు. ద్రోణుడు కృపాచార్యుల వారి చెల్లెలైన కృపిని వివాహం చేసుకుని అశ్వత్థామ అన్న కొడుకుని కన్నాడు. దరిద్రం అనుభవిస్తూ పిల్లవాడికి పాలు కూడా పట్టలేనటువంటి దుస్థితిలో స్నేహితుణ్ణి అపేక్షిద్దాం సహాయం అని చెప్పి బయలుదేరి ఆ పాంచాల దేశానికి వెళ్ళి ద్రుపదుణ్ణి కలుసుకున్నాడు. ఆ ద్రుపదుడు ద్రోణుణ్ణి అవమానించాడు. ఇదంతా మీరు విన్న ఘట్టమే. అవమానించి పంపేశాడు, దరిద్ర బ్రాహ్మణుడికి ఐశ్వర్యవంతుడైన రాజుకి స్నేహమా అని. అలా వెళ్ళిపోయినటువంటి ద్రోణుడు హస్తినాపురానికి వెళ్ళి నూతిలో పడిపోయినటువంటి బంతిని పైకి తీయడంలో తనకున్నటువంటి విలువిద్యా నైపుణ్యాన్ని ప్రదర్శించిన కారణం చేత భీష్మాచార్యుల వారి యొక్క దృష్టిని ఆకర్షించి ఆయన చేత నియామకాన్ని పొంది పాండుకుమారులకు ధృతరాష్ట్ర కుమారులకు కూడా విద్యాభ్యాసం చేయిస్తూ భారతదేశంలోనే అనలేని ప్రఖ్యాతి వహించి ప్రపంచ దేశాలన్నిటి నుంచి కూడా వచ్చి ఆయన దగ్గర విలువిద్య నేర్చుకునేటంతటి గొప్ప గురువుగా కీర్తికెక్కాడు. అటువంటి ద్రోణుడు పాండవులకు కౌరవులకు పాఠాలు చెప్పడం పూర్తయిన తర్వాత గురుదక్షిణ అడిగాడు. ఏం కావాలి అని అడిగితే ద్రుపదుణ్ణి బంధించాలన్నాడు. పాండుకుమారులలో అత్యంత ప్రముఖుడైనటువంటి అర్జునుడు తనకున్నటువంటి విలువిద్య శక్తి చేత ద్రుపదుణ్ణి ఓడించి రథచక్రానికి కట్టి తీసుకొచ్చి ద్రోణాచార్యుల వారి ముందు నించోబెట్టాడు. తనని పరిహసించినటువంటి ద్రుపదుణ్ణి ద్రోణుడు కూడా పరిహసించి విడిచిపెట్టాడు. ఆ అవమాన భారాన్ని తట్టుకోలేకపోయాడు. నన్నయ్య గారు అక్కడ ఒక మాట చెప్పారు, బ్రాహ్మణుడి కోపం గడ్డి మంట, ఎంతోసేపు ఉండదు. కానీ క్షత్రియుడి కోపం అలా లేదక్కడ. అతను కడుపులో పెట్టుకున్నాడు. ఒక బ్రాహ్మణుడు ద్రోణాచార్యుల వారు, ఆ బ్రాహ్మణ తేజస్సు ముందు క్షత్రియ తేజస్సు నిలబడలేకపోయింది. ఆయన కాదు ఖడ్గం పట్టుకుని నిలబడినవాడు. ద్రుపదుడే చెప్పుకున్నాడు ఒక చోట, నిజంగా ద్రోణుడే తన ఖడ్గాన్ని బయటికి తీసి నిలబడితే లోకమంతా ఎదురు నిలబడినా నిలబడలేదు. తాను పాఠం చెప్పిన శిష్యుడితో నన్ను ఓడించాడు. అంతటి తేజస్సు కలిగినటువంటి ద్రోణుణ్ణి చంపే కొడుకు కావాలి. అటువంటి ద్రోణుణ్ణి చంపే కొడుకు కావాలి అంటే అది మళ్ళీ వేరొక బ్రాహ్మణుని యొక్క తేజస్సు చేతనే సంభవం అవుతుంది. మరొక బ్రాహ్మణుడు అంతటి తేజస్సంపన్నుడు, అంతటి తపోనిష్ఠా గరిష్ఠుడైనటువంటి వాడు ఆ కామ్యము తీరడానికి అనువైనటువంటి ఈశ్వర సంబంధమైన క్రతువు చేయించి ఆ భక్తితో కూడిన కర్మచేత తృప్తి పొందిన ఈశ్వరుడి యొక్క అనుగ్రహంగా ద్రోణుణ్ణి సంహరించగలిగినటువంటి కొడుకుని ద్రుపదుడికి అప్పచెప్పాలి. రెండు, అదే సమయంలో ద్రుపదుని యొక్క కోరిక ఏమిటంటే ఆయన చిన్నపిల్లవాడైనటువంటి అర్జునుడి యొక్క విలువిద్య పరా ఆ శక్తిని చూసి, ఇంత గొప్ప పిల్లవాడు, ఈ పిల్లవాడు నాకు అల్లుడైతే బాగుండు, కొడుకు అయ్యే అవకాశం లేదుగా ఇహ పాండురాజు గారి కొడుకు, కాబట్టి ఇప్పుడు తనకి కొడుకు కావాలి అంటే అల్లుడు పుత్రపంచకంలో ఒకడు, కాబట్టి ఇతన్ని అల్లుణ్ణి చేసుకోవాలి. ఇతన్ని అల్లుణ్ణి చేసుకోవాలంటే సామాన్యమైన విషయం కాదు. ఇతనికి భార్యగా ఉండడానికి యోగ్యమైనటువంటి ఆడపిల్ల కావాలి.
కాబట్టి అర్జునుడికి భార్య కాగలిగిన కూతురు, ద్రోణుణ్ణి చంపగలిగిన కొడుకు నాకు కావాలని రాజ్యాన్ని విడిచిపెట్టి గంగా తీరానికి వెళ్ళి బ్రాహ్మణుల్ని సేవిస్తూ ఉండిపోయాడు. అది కడుపులో పగ, పైకి బ్రాహ్మణ సేవ. దేని కొరకు అంటే ఆయనకు ఒక విషయం బాగా అర్థమైంది. ఆ తేజస్సుని పడగొట్టాలంటే మళ్ళీ ఇటువంటి తేజస్సే ఉపయోగపడాలి తప్ప క్షాత్రముతో పరాక్రమంతో కత్తిపట్టి కాని విల్లుపట్టి కాని ద్రోణుణ్ణి పడగొట్టగలిగినటువంటి వీరుడు ఈ భూమండలం మీద లేడు. అంటే ఆయన విలువిద్యా పరాక్రమం ఎటువంటిదో, ఆయన శిష్యులకు నేర్పిన విద్య ఎటువంటిదో మీరు ఆలోచించవచ్చు. కాబట్టి ఇప్పుడు మళ్ళీ అటువంటి కొడుకు ఒకడు రావాలి ఈ భూమండలం మీదకి అంటే అంత తేజోవంతుడు, పుట్టుకతోనే అంత శక్తి కలిగిన వాడు కావాలి. కావాలి అంటే అది మళ్ళీ వేరొక బ్రాహ్మణుడు మాత్రమే అటువంటి క్రతువు చేయించగలగాలి. కాబట్టి ఆయన బ్రాహ్మణుల్ని సేవిస్తూ తిరుగుతున్నాడు. ఈ తిరిగేటటువంటి ప్రక్రియలో ఆయన ఆ గంగా తీరంలో వానప్రస్థ ఆశ్రమంలో ఉండి యాజ ఉపయాజులనబడేటటువంటి ఒక సోదరుల జంటని చూశాడు. ఆ యాజ ఉపయాజులిద్దరూ కూడా కాశ్యప గోత్రానికి చెందినటువంటి వారు. ఇద్దరూ వానప్రస్థంలో ఉన్నారు. అన్నగారంటే పెద్దవాడు, తమ్ముడంటే చిన్నవాడు. చాలా కాలం చిన్నవాడైనటువంటి ఉపయాజుణ్ణి సేవించాడు ద్రు ఆ ద్రుపదుడు. కారణం ఏమంటే అన్నగారి కన్నా ఈయన తేజోవంతుడిగా కనపడ్డాడు. ఈయన వల్ల కోరిక తీరుతుందని చాలా కాలం సేవించినటువంటి కారణం చేత ఆయన దగ్గర కించిత్ స్వాతంత్ర్యం ఏర్పడింది. ఆ స్వాతంత్ర్యం ఏర్పడిన కారణం చేత ఒక రోజున ఉపయాజులను అడిగాడు, మునినాథ, నాకు సత్సుత జననంబగునట్టి క్రతువు సద్విధి గావించిన కృతకృత్యుడనగుదున్, కునుమిచ్చద నీకు లక్ష గోధేనువులన్. నాకు ఒక కామ్యం ఉంది, ఒక కోరిక ఉంది. ఆ కోరిక మీరు తీర్చిపెట్టాలి. మీరు ఒక యజ్ఞం చేసి ఆ యజ్ఞము వలన నా కోరిక తీరేటట్టుగా దేవతల్ని తృప్తిపరచాలి. అందుకని నేను మీకు ఒక లక్ష పాడి ఆవుల్ని ఇస్తాను దూడలతో, మీరు నా కోరిక తీర్చిపెట్టండి. అంటే ఉపయాజులు ఎంత అందంగా మాట్లాడాడో తెలుసా అండి. ఆయన అన్నాడు, అనఘచరితుడు మాయన్న వనములోన చనుచు ఒక్కనాడొక్క పండొనరగాంచి కొనియ శుచియగు శుచియు కాదని ఎరుంగబడని భూమి తలంబుపై పడినదాని. ఆయన నేను యజ్ఞం చేస్తానని చెప్పలేదు, నీ చెయ్యనని చెప్పలేదు. ఆయన అన్నాడు, నేను మా అన్నయ్య కలిసి అరణ్యంలో నడిచి వెడుతున్నాం. వెడుతుంటే చెట్టు మించి పండు ఒకటి భూమి మీద పడింది. భూమి మీద పడినప్పుడు ఆ పండుకి కొంత మట్టి అవి అంటుకుని ఉండి ఉండవచ్చు. అది శుచ అశుచ మా అన్నయ్య చూడలేదు, ఆ పండు తీసుకున్నాడు. కాబట్టి నువ్వు మా అన్నయ్య దగ్గరికి వెళ్ళు అన్నాడు.
ఏమిటి దాని తర్కం? ఇది అలా చెప్పడం ఏమిటి అంటే, మా అన్నయ్యకి అలా పుచ్చుకోవచ్చా అలా పుచ్చుకోకూడదా? చూడకుండా పుచ్చుకునే గుణం ఉంటుంది. నువ్విచ్చే లక్ష పాడి ఆవులకి దూడలకి లొంగిపోయే మనస్తత్వం నాది కాదు, నేనేమీ పుచ్చుకోను. కాబట్టి నాకు అలాంటి కోరికలు లేవు. నువ్వేదో లక్ష ధేనువుల్నిస్తాను అని చెప్పి నన్ను నీకు వశుణ్ణి చేసుకోలేవు. కాబట్టి నీ కోరిక నా వలన తీరడం కష్టం. మరి నేనెందుకు చేస్తాను? ఒకవేళ చేయవలసి వస్తే నాకు చెయ్యాలనిపిస్తే చేస్తాను, నాకు చెయ్యాలని ఇప్పుడు లేదు కాబట్టి నీ చెయ్యి. కాబట్టి ఇలాంటివి చెప్తే అలా ఇంకో బ్రాహ్మణుడు చచ్చిపోయేటట్టుగా, అంతటి ఆచార్య పురుషుడు చచ్చిపోయేటట్టుగా ఒక కొడుకు ఈయన కండానికి పగ పెట్టుకున్నాడు కాబట్టి మనం చేయించచ్చా చేయించకూడదా? ఇది ఆలోచించడమా అన్నయ్య అని తన నోటితో అనలేదు. శుచియా అశుచియా చూడకుండా పండు తీసుకున్నాడు మా అన్నయ్య, కాబట్టి నువ్వు ఆయన దగ్గరికి వెళ్ళొచ్చు అన్నాడు అంతే. ఎంత ధర్మం అండి! తనకన్నా ముందు పుట్టినవాడిని విమర్శించలేదు, తనకన్నా ముందు పుట్టినవాడి యొక్క గుణాన్ని ఆవిష్కరించలేదు. మా అన్నయ్యకి ఈ రకమైనటువంటి పుచ్చుకునే గుణం ఉంది కాబట్టి నువ్వు ఆయన దగ్గరికి వెళ్ళి ఏదైనా చేయిస్తాడని చెప్పలేదు. మనిషి ప్రవర్తనలో ఉండేటటువంటి ఒక్క లక్షణాన్ని బట్టి చెప్పాడు. మహానుభావులు ఆ కృష్ణావధానుల గారికి సింహతలాటం వేస్తామంటే ఒకసారి ఆయన అన్నారు, వద్దురా నాకు సింహతలాటం అప్పుడే, ఇంకా ఇలా చెయ్యి చాపుతున్నాను కదూ అప్పుడప్పుడు, సింహతలాటం వద్దు. సింహతలాటం వేసుకుంటే ఇంకా ఈ చెయ్యి ఇలా చాపి పుచ్చుకోకూడదు, ఇలా పెట్టే చెయ్యి అవ్వాలి తప్ప, కాబట్టి నాకు వద్దన్నారు. అది ధర్మం. ఒక్కొక్క మహానుభావుడు అలా ఉంటాడు, అలా కట్టుబడి ఉంటాడు ధర్మానికి. అది ప్రవర్తన చేత ప్రకాశిస్తుంది ధర్మము. నేను మీతో తరచుగా మనవి చేసేది అదే. ధర్మము అంటే నేర్చుకుని ఉన్నది కాదు, తెలుసుకుని ఉన్నది ధర్మము కాదు. మీకు ఎంత తెలియనివ్వండి, అది మిమ్మల్ని గట్టెక్కించేది ఏదో ఉంటుందనుకోవడం వెర్రి. తెలిసి ఉండడం ఎప్పుడూ గట్టెక్కించదు. మీరు ఎంత అనుష్ఠించారన్నదే మిమ్మల్ని గట్టెక్కిస్తుంది. అందుకే ధర్మం అన్నం లాంటిది, ఈశ్వరుడిచ్చినటువంటి సమయం ఆకలి లాంటిది. మీకు ఆకలేసింది, ఇంట్లో అన్నం ఉంది, ఒక్కనాటికి మీ ఆకలి తీరదు. మీరు అన్నం తింటే మీ ఆకలి తీరుతుంది. పరమేశ్వరుడు చెప్పినటువంటి విధి విధానములతో కూడినటువంటి సంకలన రూపమైనటువంటి వేదము చేత ప్రమాణముగా ఉదాహరింపబడినటువంటి ధర్మమును ఎవడు అనుష్ఠిస్తాడో వాడికి మాత్రమే ఈశ్వరానుగ్రహం ఉంటుంది తప్ప కేవలము ధర్మము తెలిసి ఉన్నది ఉపయోగమేముండదు.
కాబట్టి అదిగో అనుష్ఠానంలో తేడా ఉంది మా అన్నయ్యకి. ఇద్దరం వానప్రస్థులమే, ఇద్దరం వచ్చి ఇక్కడ ఉన్నవాళ్ళమే, ఇద్దరం తపస్సు చేసుకుంటున్న వాళ్ళమే, ఇద్దరం తేజోమూర్తులమే, ఇద్దరం మంత్రశక్తి ఉన్నవాళ్ళమే, ఇద్దరం వేదం చదువుకున్న వాళ్ళమే. కింద పడ్డ పండు నాశించాడు మా అన్నయ్య. శుచ అశుచ చూడకుండా తీసుకున్నాడు. కాబట్టి మా అన్నయ్య దగ్గరికి వెళ్ళు అంటే ఈయన మళ్ళీ గబగబా ఆయన దగ్గరికి వెళ్ళాడు. ఆ యాజులు అనబడేటటువంటి పెద్ద ఆయన దగ్గరికి వెళ్ళి ఆయనతో తన కోరిక మళ్ళీ విన్నపం చేశాడు. నాకు ఇలా ద్రోణుణ్ణి చంపే కొడుకు కావాలి, అర్జునుడికి భార్య కాగలిగిన కూతురు కావాలి. వీళ్ళిద్దరూ జన్మించడానికి వీలైనటువంటి క్రతువు నా చేత చేయించి మీరు ఆధ్వర్యం వహిస్తే నేను మీకు లక్ష పాడి ఆవులను దూడలతో ఇస్తాను. ఆయన వెంటనే అంగీకరించాడు. ఎంత ఖచ్చితంగా లెక్క కట్టాడో చూడండి ఉపయాజులు. తమ్ముడు కావచ్చు, వెనక పుట్టినవాడు కావచ్చు, ఎవరి తెలివి వాళ్ళదే, ఎవరి ధర్మం వాళ్ళదే, ఎవరి యొక్క ఈశ్వరోపాసనా బలము వారిది. ఆయన నేను చేయిస్తాను యజ్ఞం, నువ్వు సమకూర్చుకో సంభారములు అనగానే ఆయన వెళ్ళి ఆ కోకిలాదేవితో కలిసి కూర్చుని యాజ్ఞికునిగా ఇన్ని వరించాడు. అసలు ఆ యజ్ఞం అంటే ఏమిటో, ఆ స్థానాలు ఏమిటో, ఆ కూర్చోవడం అంటే ఏమిటో, ఎవరిని హోతంటారో, ఎవరెవరిని ఏ పేర్లతో పిలుస్తారో, అందులో వాడేటటువంటి పరికరములు ఎలా ఉంటాయో, ఆ పరికరాల్ని మళ్ళీ వేటితో చేయిస్తారో, ఆ సృక్ అంటే ఏమిటో, ఆ స్రువం అంటే ఏమిటో, ఆ పేలాలంటే ఏమిటో, మంగళద్రవ్యాలు ఏమిటో, ఆ యాగశాల వైభవం ఏమిటో, అసలు అవి చదువుతుంటే మనసు పులకరించిపోతుంది. అబ్బా ఏమి యాగశాలరా, ఏమి యాగశాలరా అనిపిస్తుంది. సనాతన ధర్మమునందు దేవతారాధన అనబడేటటువంటి కర్మకి ఆయువుపట్టంతా యాగశాలలోనే ఉంటుంది. ఆ యాగశాల అంత గొప్పది. సరే, అందుచేత జ్వాలాభీలాంగుడు, కరవాల బృహచ్చాపధరుడు, వరవర్మ కిరీటాలంకారుడు, వహ్నియపోలే రథారూఢుడొక్క పుత్రుడు పుట్టెన్. ఆ కోకిలాదేవితో కలిసి ఆయన యజ్ఞం చేశాడు. ఆ యాదులు వారు చేయిస్తే, చేయించినందుకు అందులోంచి ఆ అగ్నిహోత్రపు కీలల్లోంచి దేవతలు అనుగ్రహించారు, అంతే, కోరిక తీరిపోయింది. రథారూఢుడైనటువంటి పిల్లవాడు పుట్టాడు. ఆ పిల్లవాడుగా చిన్న పిల్లవాడుగా రాలేదు, పుడుతూనే రథం మీద కూర్చుని వచ్చాడు వాడు. ఆయన జ్వాలాభీలాంగుడు, పైకి లేస్తున్నటువంటి అగ్నిహోత్రం ఎలా ఉంటుందో అలా ఉన్నాడు. ఆయన కరవాల పెద్ద కత్తి పట్టుకుని బృహచ్చాపధరుడు, పెద్ద కోదండం ఒకటి పట్టుకున్నాడు. పట్టుకుని వరవర్మ కిరీటాలంకారుడు, బ్రహ్మాండమైన కిరీటం ఒకటి, పెద్ద కిరీటం పెట్టుకుని వహ్నియపోలే ఇంకో అగ్నిహోత్రం పుట్టిందా అన్నట్టుగా ఆ యజ్ఞగుండంలోంచి ఒక పిల్లవాడు పుట్టాడు. ఆ పుట్టినటువంటి పిల్లవానికి అశరీరవాణియే నామకరణం చేసేసింది. దానికి దృష్టద్యుమ్నుడు అని పేరు పెట్టారు ఆ పిల్లాడికి.
ఆయన ఇంకా యాగాన్ని కొనసాగించాడు. కులపవిత్ర ద్రౌపదీదేవి గురించి మాట్లాడుతూనే పుడుతున్నప్పుడు నన్నయ్య గారు వేసిన మొట్టమొదటి మాట కుల పవిత్ర, వంశాన్ని పవిత్రం చేయగలిగిన తల్లి. కాబట్టి ద్రౌపది అన్న మాట ఎక్కడ వినపడినా మనం రెండు చేతులెత్తి నమస్కరించాలి. అంటే కుల పవిత్ర సితేతరోత్పల కోమలామల వర్ణ ఉత్పల సుగంధి లసన్ మహోత్పల పత్రనేత్ర అరాళకుంతల విభాసిని దివ్య తేజముదాల్చి ఒక్క కుమారి తజ్వలన కుండమునందు పుట్టె ప్రసన్నమూర్తి ముదంబుతోన్. ఆ పుట్టినటువంటి పిల్లకి కృష్ణ అని పేరు పెట్టారు. ద్రౌపది ద్రుపదుని కూతురు కాబట్టి పెట్టబడిన పేరు కృష్ణ. ఆమె కులపవిత్ర సితేతరోత్పల కోమలామల వర్ణ, నల్ల కలువకి ఉండేటటువంటి కాంతి ఎలా ఉంటుందో అటువంటి కాంతి కలిగినటువంటి తల్లి. ఆమె శరీర కాంతి నల్ల కలువ యొక్క కాంతి వంటిది. ఆ మాటకి నేను మీతో తరచుగా చెప్తూ ఉంటాను. తెల్ల కలువ వేరు, ఎర్ర కలువ వేరు, నల్ల కలువ వేరు. తెల్ల కలువ వంక చూసినా ఎర్ర కలువ వంక చూసినా కంటికి చల్లతనం ఉండదు. నల్ల కలువ వంక చూడగానే కళ్ళకి చల్లగా ఉంటుంది. అందరి కోరికలు తీరుతాయన్నమాట. ఆవిడ పుట్టడం చేత అందరికీ అందరూ చల్లగా ఉండేటట్టు చూడగలిగినటువంటి తల్లి ఆమె. ఉత్పల సుగంధి, సుగంధము కలిగినటువంటి శరీరము, సుగంధము కలిగినటువంటి కేశపాశము, అమ్మవారికి ఉండేటటువంటి లక్షణం అది. అటువంటి తల్లి పద్మపత్రములు ఎటువంటి ఎలా ఉంటాయో అటువంటి కన్నులు కలిగినటువంటి నల్లని కేశపాశముతో కూడుకున్నది, దివ్యమైన తేజము కలిగినటువంటిది. ఆ జ్వలనకుండమునందు రగులుతున్న అగ్నిహోత్రంలోంచి, అదేదో అగ్నిహోత్రం అంతా కూడా నిధనమైపోయిన తర్వాత యజ్ఞగుండంలో దొరికింది కాదు ఆవిడ, ఆవిడ రగులుతున్న అగ్నిహోత్రంలోంచి పుట్టింది ఆవిడ. లలితా పరాభట్టారికా స్వరూపం బ్రహ్మాండ పురాణంలో లలితోపాఖ్యానంలో ఎలా బయటికి వస్తుందో అలా వచ్చింది ఆవిడ. వచ్చి ఆవిడ ప్రసన్నమూర్తి. పుడుతున్నటువంటి ఆవిడ కోపమైనటువంటి రూపంతో రాలేదు ద్రౌపదీదేవి. ప్రసన్నమూర్తి, చాలా పరమ ప్రశాంతంగా ముదంబుతో పరమ సంతోషంతో ఆమె ఆవిర్భవించింది. ఆవిడ్ని కృష్ణ అని పిలిచారు. ఈ పిల్లకి స్వయంవరం ప్రకటించాడు. అంటే ఆమెయే భర్తని ఎంచుకుంటుంది. దానికి మత్స్యయంత్రాన్ని మిషగా పెట్టాడు. మిషగా అంటే ఎవరు వెళ్ళి ఆ మత్స్యయంత్రాన్ని కొడతారో అటువంటి వారికి ఆ పిల్లని ఇస్తానన్నాడు ద్రుపద మహారాజు.
అదిగో అంటే ఇప్పుడు ఆయన చెప్పిన కథని బట్టి ఆ పిల్ల ఎవరి కోసం పుట్టింది? అర్జునుడి కోసం పుట్టింది. ఇప్పుడు ఇక్కడ వింటున్న వాళ్ళెవరు? పాండవులు. ఈ మాట విన్న పాండవులకి ఏమనిపిస్తుంది మనసులో? నా కోసం పుట్టిన పిల్లకి స్వయంవరం అవుతోంది, కదులుదామని ఉంటుందా ఉండదా అర్జునుడికి? ధర్మరాజుని, భీముణ్ణి, నకులుణ్ణి, సహదేవుణ్ణి కాసేపు పక్కన పెట్టండి, ఎందుకంటే అప్పటికి వాళ్ళకి ఇంకా ద్రౌపదీదేవి తమకి కూడా భార్య అవుతుందని తెలియదు. అర్జునుడికి మనసులో ఉంటుందా ఉండదా? ఇంతటి కారణజన్మురాలు పుట్టిందంటే వీళ్ళ జీవితాలు మలుపు తిరగడం అక్కడే ఉందని గ్రహించలేనంత అమాయకురాలా కుంతీదేవి. పైగా వచ్చిన బ్రాహ్మణుడు అన్నాడు, లోకంలో రాజకుమారులందరూ బయలుదేరి వెడుతున్నారు ఆ స్వయంవరానికి. ఈ మాట చెప్పగానే ఉత్సాహం కనపడింది ఆ పిల్లల ముఖంలో. కుంతీదేవి అంది, మనం కూడా బయలుదేరదాం పదండి అని ఆవిడంది. తల్లి మాట్లాడడం అంటేనండి చాలా అందంగా ఉండాలి. రే వెళ్ళిపోదాం పదండి అయితేను, ఆయన ఎలాగో చెప్పాడు కదా అర్జునుడి కోసమే పుట్టిందని, వెళ్ళి మనం ఆ అమ్మాయిని కోడల్ని చేసేసుకుందాం అని తల్లే ముందలా మాట్లాడేస్తే దానికి అందం ఉండదు. తల్లి గంభీరంగా మాట్లాడితేనే ఆ గాంభీర్యం. కుంతీదేవి అంటే సామాన్యమైన స్త్రీ ఏం కాదు ఆవిడ. ఆవిడ నోటి వెంట ఏ మాట వచ్చిందో అది నిజమవుతుంది. ఒరుల ఇంట ఎన్నాళ్ళు ఉంటావు, పరాన్నభుక్కుగా ఉండకూడదు. అలాగా చాలా కాలం అయిపోతుంది. ఆయనకో ధర్మం ఉంది, మీరు వెళ్ళిపోండి అనలేడు. మనం అలా పడి తినడం అనో మాట ఉంటుంది చూశారు, అలా ఎంతకాలం తింటాం ఇక్కడ, ఏమిటి లాభం ఇక్కడ ఉండడం వల్ల అంటే అన్యథా చెప్పేసింది ఆవిడ. ఇక్కడి నుంచి కదిలితే లాభం ఉంది. ఏమిటో తెలుసా? అర్జునుడికి ద్రౌపది ఇల్లాలవుతుంది. ద్రౌపదికి అర్జును ద్రౌపది అర్జునుడికి ఇల్లాలైన ఉత్తర క్షణంలో ధృష్టద్యుమ్నుడు బావమరిదవుతాడు, ద్రుపదుడు మామగారు అవుతాడు. ద్రుపదుడు మామగారైనటువంటి ఉత్తర క్షణంలో పాండవుల ఐదుగురికి ఒక గొప్ప రాజు యొక్క ప్రాపకం కలిసి వచ్చేసింది. మళ్ళీ వీళ్ళు క్షత్రియులని ప్రకటించుకోవచ్చు. ప్రకటించుకున్న ఉత్తర క్షణంలో ఇదేమన్యాయం, పాండవులు బతికున్నారని అందరూ చాలామంది అటు వస్తారు. రాగానే ధృతరాష్ట్రుడు భయపడి రాజ్యమన్నా ఇస్తాడు, లేదా మళ్ళీ హస్తినాపురం అన్నా తీసుకెళ్తాడు గౌరవంగా. ఇంత మలుపు తిరగాలంటే, లాభం కలగాలంటే ఇక్కడి నుంచి కదలాలి తప్ప ఇక్కడ ఇంకా ఇలా ఉండిపోతే ఎందుకు? దేశము కాలము కలిసి వచ్చే ధర్మము వలన. ఇది ఓర్పు అంటే. ఆ పట్టిన ఓర్పుకి ఫలమేమి అంటే వాళ్ళు అంత ఓర్పుగా ఉండి భిక్షాటన చేసైనా బతికినందుకు ఫలితమేమి అంటే కలిసొచ్చే కాలం వచ్చింది. ఇది గుర్తించింది ఇంటి పెద్దరికంగా కుంతీదేవి.